తేజ సజ్జ ప్రశాంత్ వర్మ కాంబినేషన్లో వచ్చిన హనుమాన్ మూవీ ఏ విధంగా ఉంది? వీళ్ళిద్దరి మ్యాజిక్ మళ్ళీ వర్కౌట్ అవుతుందా? జాంబిరెడ్డి సృష్టించిన కలెక్షన్స్ ఈ మూవీ సృష్టిస్తుందా లేదా తెలుసుకుందాం పదండి. ప్రశాంత్ వర్మ తేజ సజ్జ కాంబినేషన్ మళ్ళీ వర్కౌట్ అయితే అయింది. మూవీ అయితే అసలు వేరే లెవెల్ అయితే ఉంది ఫ్రెండ్స్. అసలు నాకు రెండు కళ్ళు అయితే సరిపోలేదు. అసలు తేజ గారి యాక్టింగ్ అయితే వేరే లెవెల్ అయితే ఉంది. ముందుగా సీజీ వర్క్ని అయితే మెచ్చుకోవాలి. విఎఫ్ఎక్స్ వర్క్ను కూడా చాలా అంటే చాలా బాగా మెచ్చుకోవాలి. అసలు ఈ మూవీకి నలభై కోట్లు పెట్టారా లేదంటే రెండు వందల కోట్లు పెట్టారని డౌట్ అయితే వస్తుంది. గ్రాఫిక్స్ అయితే అసలు వేరే లెవెల్ అయితే ఉంది. మిగతా యాక్టర్ల విషయానికి వస్తే వరలక్ష్మి గారు అయితే వేరే లెవెల్ అయితే నటించారు. Getup Seenu, Rakesh master, Vennela Kishore comedies అయితే బాగా పండాయి. మన రవితేజ అన్న అయితే కోతికి అయితే డబ్బింగ్ చెప్పాడు. ఆ డబ్బింగ్ కూడా చాలా బాగా కుదిరింది. చాలా అంటే చాలా బాగుంది. ఇంటర్వ్యూలకు ముందు ఒక ఫైట్ అయితే ఉంటుంది. ఆ ఫైట్ అయితే ఇంకా వేరే లెవెల్ అయితే ఉంటుంది. అసలు మూవీ మొత్తం చాలా అంటే చాలా బాగుంటుంది. మూవీలో ఎక్కడ వంక పట్టడానికి అయితే ఏమీ లేదు. పూర్తిగా హనుమంతుడి రిఫరెన్స్ అయితే తీసుకున్నారు. ఒక సాధారణమైన వ్యక్తికి హనుమాన్ పవర్స్ వస్తే ఏ విధంగా ఉంటుందని అయితే చక్కగా అయితే చూపించారు. ప్రశాంత్ వర్మ టేకింగ్ అయితే అసలు వేరే లెవెల్ అయితే ఉంది. ప్రతి ఒక్క వర్క్ అయితే మనం అయితే మెచ్చుకోవచ్చు. అసలు సినిమా అయితే సూపర్ అంటే సూపర్గా అయితే ఉంది. ఈ సంక్రాంతికి అయితే బాగా ఎంజాయ్ చేయొచ్చు ఫ్యామిలీతో అయితే చూసి. ఈ మూవీని చిన్నపిల్లవాడి దగ్గర నుంచి ఎవరైనా చూడొచ్చు. ప్రతి ఒక్కళ్ళు అయితే బాగా ఎంజాయ్ అయితే చేస్తారు. ఇంకొక విషయం ఏంటంటే ఈ మూవీ క్లైమాక్స్లో అయితే ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వేరే లెవెల్ అయితే ఉంటుంది. అసలు ఎవరు ఊహించలేని ట్విస్ట్ అయితే ఉంటుందన్నమాట. ముఖ్యంగా అయితే సినిమాకి ప్రాణం పోసింది మ్యూజిక్ డైరెక్టర్. మ్యూజిక్ డైరెక్టర్ అసలు వేరే లెవెల్ అయితే ఇచ్చాడు. సాంగ్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మ్యూజిక్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అసలు ఈ మూవీని మటుకు థియేటర్లో అయితే మిస్ కావద్దు. నాకు తెలిసి ఈ సంక్రాంతికి విన్నర్గా అయితే ఈ మూవీ అయితే నిలుస్తుందని నేనైతే అనుకుంటున్నాను. మరి మీలో ఎంతమంది ఈ మూవీని చూసారు కింద కామెంట్లు అయితే తెలియజేయండి. గుంటూరు కారం రివ్యూతో మళ్ళీ కలుద్దాం.